శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దైవ గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. నూతన హృదయమును మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలగజేసుదును, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసము గుండెను మీకు ఇచ్చెదను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన విధానంలో ఈ లోకములో వర్ధిల్లినట్లు మనము కోరుకునవలెను. దేవుని వాక్యంలో యెహెజ్కేలు ఈ విధంగా తెలియజేస్తూ దైవ దర్శనాన్ని పొంది ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. నూతన హృదయమును మీకు ఇచ్చెదను. మానవ హృదయము పాప హృదయము, హృదయము ఘోరమైనటువంటి వ్యాధి గలది అని వాక్యంలో చూడగలం. ఈ హృదయాన్ని పరిశుద్ధపరచడానికి క్రీస్తు మనందరి కొరకు ఈ లోకానికి వచ్చి తను దెబ్బలు తిని పవిత్రమైన నిష్కలంకమైన రక్తాన్ని కార్చి మనల్ని కొనుక్కుని శుద్ధులుగా చేశాడు. దావీదు ప్రార్థించినట్లుగా కీర్తన గ్రంథం యాభై ఒకటి పదవచనం, దేవా నా యందు శుద్ధ హృదయము కలగచేయము, అంతరంగము స్థిరమైన మనసు నూతనంగా పుట్టించుము అని వాక్యం చూస్తున్నాం. కాబట్టి నూతన హృదయమును కలిగి సంఘంలో సమాజంలో వర్ధిల్లాలి. నూతన స్వభావము మీకు కలుగజేస్తుందను. మన ప్రాచీన స్వభావం వదులుకొని నూతన స్వభావం కలిగి దేవుని మహిమపరిచే వారికి మనం ఈ లోకంలో సిద్ధపడాలి. అంత మాత్రం కాదు, కానీ రాతి గుండె మీలో తీసివేసి మాంసము గుండె ఇచ్చెదను. కఠినమైనటువంటి హృదయాలను మెత్తనైనటువంటి హృదయాలుగా మార్చేవాడు, అనగా లోబడినటువంటి స్వభావం కలిగిన మనుషులను దేవుని వాక్యానికి లోబడేవారిగా చేయగలిగినటువంటి దైవ స్వరూపమైన ప్రభు. ఆయన మనల్ని ఆ ప్రభువు ప్రేమించి శిలువ మరణం పొందము తగ్గించుకొని తండ్రికి విధేయత చూపెట్టి ఈ సంఘములో సమాజంలో నీవు నేను కూడా ఆ ప్రభువుకు లోబడి, ప్రభువు మాటకు లోబడి సంఘములో సమాజంలో వర్ధిల్లి ప్రభువుకు మహిమ తెచ్చే వారు సిద్ధపడాలి. అలా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించును కాక. ఆమేన్. మహోన్నతుడ స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తున్న మిషన్ మాతో ఉంచినందుకు మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.